తెలంగాణ మంత్రుల దేవాదుల ప్రాజెక్టు టూర్పై బీఆర్ఎస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాజెక్టులపై పూర్తిగా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని విమర్శిస్తున్నారు. ప్రాజెక్టులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవగాహన లేదని విమర్శించారు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్.
నిన్న కాంగ్రెస్ మంత్రుల బృందం దేవాదులకు వచ్చి వాటిపైన మరొక్కసారి అధ్యయనం చేయకుండా వాస్తవాలను వక్రీకరించుకుంటూ చిల్లర మాటలు చిల్లర చేష్టలు చేసి తిరిగి ముఖం మళ్ళీ హైదరాబాద్ పోవడం జరిగింది. అవగాహన లేకుండా కాంగ్రెస్ నాయకులు దేవాదుల పైన అనేక ఆరోపణలే కాకుండా కేసీఆర్ పైన అవినీతి ఆరోపణలు చేస్తూ ఈరోజు మానసికంగా దెబ్బతీయాలని చేసే కుట్రలను యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నది. వీరు ఈ దేవాదుల ప్రాజెక్టు 4,000 నుంచి 10,000 కోట్లకు పెంచినటువంటి విషయాన్ని ప్రకటించగానే మీరు అవినీతికి పాల్పడ్డారని చెప్పి ప్రజలు కూడా భావించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం రాగానే బీఆర్ఎస్ పార్టీ హయాంలో 6,500 కోట్లు దేవాదులకు ఖర్చు చేయడం జరిగిందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.